కానీ గ్రామ సచివాలయానికి పోయి మీరు అప్లికేషన్ ఏంటి, దగ్గరలో పీలేరులో కూడా ఇండ్లు ఇస్తున్నాం. ఆయిల్ సీడ్స్ పక్కన ఆ రోడ్లో వీలైనంత వరకు ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నాం. అర్హత ఉండాల. అర్హత లేకన్నా అర్హత లేకన్నా మనం ఇలేము. అర్హత లేకన్నా మనం ఇలేము. మనము ఒక నిమిషం వాణి గమనుండి. అర్హత ఈ కన్నా మనం ఇలేము. మీరు గ్రామ సచివాలయంలో మీరు పోయి అప్లికేషన్ పెట్టుకోండి. మీకు అందరికి ఇల్లు అర్హత ఉంటే మీకు అందరికి ఇల్లు ఇచ్చే బాధ్యత మాది. రాళ్ళలాగా ఒక సెంటు ఇలా ఇప్పుడు ప్రభుత్వం, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పీలేరులో ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండున్నర సెంట్లు ఇస్తాం. ఇప్పుడు కొత్తగా మనకు రెండు మూడు సెంట్లు ఇది రూరల్ కాబట్టి మీకు ఖచ్చితంగా ఇస్తాం. ఎవరికైతే అర్హత ఉందో మీరు చేయాల్సింది ఏమంటే సచివాలయాలకు పోయి రేపు మీ బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవరికైతే మీకు పట్టాలు కావాలనుకున్నారో, అప్పుడు వైసీపీ టైంలో చాలా పట్టాలు ఒక సెంటు లెక్కన ఇచ్చేసారమ్మా, రాళ్ళకు రావు. నేనేం చేసేది దానికి? వాళ్ళు ఎట్లంటే అట్లా ఇచ్చేసినారు ఒక సెంటు లెక్కన. ఎవరింట్లో అంటే వాళ్ళ ఇంట్లో ఇచ్చేసారు. అవేమో ఆన్లైన్లో ఏం చూపిస్తుంది, మీకు ఆల్రెడీ పట్టా కాగితం ఇచ్చినట్టు చూపిస్తుంది, అవి రావు. కాబట్టి మనం ఖచ్చితంగా చేద్దాం. మనం ఖచ్చితంగా చేసి మీకు అందరికీ దగ్గరలో దగ్గరలో మీటింగ్ పెట్టి పట్టా కాగితాలు కూడా ఇస్తాం. మీకు ఇంటితో సహా ఇస్తాం. ఇల్లు ఇల్లు ప్లస్ పట్టా కాగితం ఇస్తాం. కాబట్టి ఈ కాలనీని బాగా బాగుండి ఏదో జూబ్లీహిల్స్లో ఉన్నట్లుంది తల్లి. అందరూ ఇక అమ్ముకోవద్దండి దయచేసి. ఇల్లు ఎప్పటికీ శాశ్వతంగా ఉండాలి మనకు. ఇంత మంచి కాలనీ హైవే పక్కన వచ్చేసింది. ఈ రోజు అంత వాల్యూ వచ్చింది, కరెంట్ వచ్చింది, రోడ్లు వచ్చినాయి, నీళ్లు వచ్చినాయి. ఇంకేం కావాలమ్మా? ఇంక అన్నీ వచ్చేసినాయి. ఇంకా మిగతా కాలనీకి ఇంకా సిమెంట్ రోడ్లు కూడా ఇప్పుడే చెప్పినారు డిఈ గారు, ఇంకా ఒక నలభై లక్షలు కావాలని, అది కూడా చేసేస్తాం, ఖచ్చితంగా చేద్దాం. సరేనా? సరే. మార్కెట్లో జూబ్లీ హిల్స్ అని రాయండి, పీలేరు హైవే కూడా పక్కనే కదా. అంత విలువ ఇప్పుడు. ఇప్పుడు అమ్ముకుంటే కూడా కొంతమంది అమ్ముకుంటే పదిహేను లక్షలు తక్కువ లేదనుకుంటా ఒక ప్లాటు, పది పదిహేను లక్షలు అవుతుంది. యాభై లక్షలు అయింది కరెంటుకు. మనము కరెంటు పోర్లు దగ్గర దగ్గర ట్రాన్స్ఫార్మర్లు పెట్టేదానికి యాభై లక్షలు అయిందమ్మా. సిమెంట్ రోడ్లు ఇప్పటికి నలభై లక్షలకి వేసినాం. ఇంకా ఒక నలభై లక్షలు కావాలా మీకు. నేను డిఈ గారికి ఏం చెప్పానంటే, మా లోకల్ నాయకులు కానీ ఇక్కడ ఉండేవాళ్ళు శ్రీనాథ్ కానీ, తర్వాత శ్రీకాంత్ రెడ్డి, మిగతా వాళ్ళంతా బోడంపల్లికి సంబంధించిన వాళ్ళు కానీ, రామూర్తి కానీ, కోటపల్లి బాబన్న కానీ, మిగతా వాళ్ళు అందరూ రెడ్డి భాష అందరూ నాకు ఏం చెప్పానంటే, ఇండ్లు ఉండే తాను ఇంటి ముందు సంసారాలు లేని తాను రోడ్డు మళ్ళీ నిదానంగా వేసుకోండి అనే ఉద్దేశంతో నాకు తెలిసి ఇండ్లు ఇండ్లు ఉండే తానే వేసినట్లున్నారు ఫస్ట్. ఎక్కువ ఎక్కువ ఎక్కడైతే ఇండ్లు ఉన్నాయో అక్కడ సిమెంట్ రోడ్డు వేసినాము. ఇంకా ఒక నలభై లక్షలు కావాలా. అందరూ ఎవరైతే ఇండ్లు మొదలు పెట్టినారో అందరూ వచ్చేయమని చెప్పండి ఇక్కడికి. సంసారాలు అవి కూడా వేయమని చెప్తాం. ఒకేసారి వేయకపోయినా కూడా అప్పుడప్పుడు కొంచెం కొంచెం చేసి కంప్లీట్ చేద్దాం.
లైట్లు కూడా వేసినారు, స్ట్రీట్ లైట్లు. బోడంపల్లి పంచాయతీ వాళ్ళు సెక్రటరీ కానీ అక్కడ ఉండే వాళ్ళంతా కూడా వాళ్ళు ఇంట్రెస్ట్ తీసుకొని లైట్లు వేయటం జరిగింది. ఆల్టర్నేటివ్ పోల్స్కి ఏదో వేసినారు. వీలైతే అన్ని పోల్స్కి వేయండి. ఇప్పుడు పక్క పక్క పోల్కి వేసినట్లున్నారు, మధ్యలో వదిలేసి వేస్తారు మా వేస్తారు. నీ నీళ్లు కూడా ఇప్పుడు రండి గారు ఎస్సీ గండికోట నుంచి గుర్రంకొండ మండలంలో గుర్రంకొండకు ఫస్ట్ పైప్ లైన్ వస్తుంది. పైప్ లైన్ పద్దెనిమిది వందల కోట్లు. అది పీలేరు కూడా ఆ పైప్ లైన్ వస్తుంది తల్లి. గుర్రంకొండ దగ్గర పెద్ద సంపు కట్టి అక్కడి నుంచి ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టి అక్కడి నుంచి తరుగ తంబళ్లపల్లి కాన్స్టిట్యున్సీకి ఆరు మండలాలకు, తర్వాత మనకు ఆరు మండలాలకు, పీలేరు కాన్స్టిట్యున్సీలో ఆరు మండలాలకు పైప్ లైన్ వస్తుంది. టెండర్లు కూడా అయిపోయినాయి, టెండర్లు కూడా అయిపోయినాయి. నీళ్ల సమస్య సర్వే కూడా జరుగుతూ ఉంది. ఇప్పుడు ఎక్కడైతే ట్యాంకులు అవసరమో ఆ స్కీమ్లోనే ట్యాంకులు కడతారు. జరుగోన ప్రాజెక్ట్ ఏదైతే అప్పుడు అన్నుండేటప్పుడు మనము కేవీపల్లిలో కట్టినామో, కలకడ, కలికిరి, కేవీపల్లికి ఆ జరుగోన ప్రాజెక్ట్ నీళ్ళ వారానికి రెండు దినాలు వస్తాయి. ఇవి కూడా వస్తాయి అక్కడ, ఈ నీళ్లు కూడా వస్తాయి ఆ మండలంలో. పీలేరుకు మటుకు డైరెక్ట్ గా గుర్రంకొండ నుంచి గండికోట నుంచి నీళ్లు వచ్చి కలికిరికి కానీ పీలేరుకు ఆరు మండలాలకు మనకు వస్తాయి. పద్దెనిమిది వందల కోట్లతో టెండర్లు కూడా అయిపోయినాయి. ప్రతి పల్లెకు టౌన్ లో కూడా ఇబ్బంది లేకుండా నీళ్లు ఒక నాకు తెలిసి ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అయిపోతుంది అనుకుంటా ప్రాజెక్టు. అప్పుడు ఈ నీళ్ల సమస్య కూడా ఉండదు. ఆ స్కీమ్ లోనే ట్యాంకులు కూడా కట్టుకోవచ్చు మనం. ఏ పల్లెల్లో ట్యాంకులు లేవో ఆ పథకం కిందనే మనం ట్యాంకులు కూడా కట్టుకోవచ్చు. సో కాబట్టి నీళ్ళ సమస్య కూడా తీరిపోతుంది.
సార్, లైన్ ఇంటి పైన పెద్ద లైన్ ఉంది సార్.
కాబట్టి ఏమ్మా ఎప్పుడు వేసారు తల్లి?
ఇప్పుడు రీసెంట్.